వ్యవసాయ అనుబంధ పరిశ్రమ పాడి పరిశ్రమ. నగరాలు, పట్టణాల సమీపంలో వ్యాపార శైలిలో చేపట్టిన పశుపోషణ మంచి ఫలితాలను అందిస్తుంది. గ్రామీణ ప్రాంతాలలో పాడి పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది. ఈరోజు కార్యక్రమంలో నూతనంగా పాడి పశువుల పెంపకం చేపట్టేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం.
అనుబంధంగా ఉన్న పాడి పరిశ్రమ రైతులకు మంచి లాభాలను అందిస్తున్నాయి. రోజువారీ ఆదాయం కోసం పాడి పరిశ్రమ వైపు మొగ్గు చూపుతున్నారు. సంకరజాతి అధిక పాల దిగుబడి ఇచ్చే ఆవులు, గేదెలు ఎన్నుకొని సరైన పశుపోషణ ద్వారా అధిక పాల దిగుబడి పొందవచ్చు. రైతుకు ఆదాయం పెరుగుతోంది. పాడి పరిశ్రమకు అవసరమైన మౌలిక సదుపాయాలు మరియు పశుపోషణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి యాదాద్రి భువనగిరి జిల్లా పశువైద్య అధికారి డాక్టర్ మదన్ కుమార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
ఒక నూతనంగా డైరీ ఫామ్ ఎస్టాబ్లిష్ చేసే రైతు మొదట 5 పాయింట్ల మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. మొట్టమొదటగా అవగాహన. ఈ అవగాహన అనేది చాలా చాలా కీలకమైన దశ. ఈ అవగాహన కూడా రెండు విధాలుగా ఆయన తీసుకోవాలి. ఒక 10 నుంచి 15 సంవత్సరాలుగా ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేసిన రైతు దగ్గరికి వెళ్ళి ఆయన అనుభవాలు, ఆయన మెయింటైన్ చేసే పద్ధతులను పూర్తిగా అవగాహన కల్పించుకొని తను ఒక స్కెచ్కు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ రకమైన బ్రీడ్ మనము డైరీ ఫామ్ చేపలలో పెడుతున్నామనేది కూడా ముఖ్యం. ఇందులో రెండు రకాలు, గేదెలు, ఆవులు. ఈ ఆవు గేదెలలో అయితే స్వచ్ఛమైన ముర్రా జాతి గేదెలను అనేది మనము తీసుకోవచ్చు. అలాగే ఆవులోకి తీసుకున్నట్టయితే మనకు సంకర జాతికి సంబంధించిన జెర్సీ, హోలిస్టిన్ ఫ్రీజన్, హెచ్ఎఫ్ ఉన్నాయి. అలాగే దేశీయ ఆవులైన తార్పార్కర్, గిర్ లాంటివి కూడా ఉన్నాయి. మనం ఏ రకమైన ఫామ్ పెడుతున్నాము, దేనికి మార్కెటింగ్ ఉంది, దేని ద్వారా మనకు లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉందనేది కూడా ఒక రైతు పూర్తిగా అవగాహన కల్పించుకొని తను ఒక డిసిషన్కు రావాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ మౌలిక వసతులలో మెయిన్ షెడ్స్. ఈ షెడ్స్లలో ఏం చేస్తారంటే ఈ మధ్య చాలామంది రైతాంగం షెడ్స్ మీదనే దాదాపు 40 to 50% investment చేస్తున్నారు. హైఫై చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టేసి మూలధనాన్ని కొంత వృధాపరుస్తున్నారు. కాబట్టి రైతులు అతి తక్కువ ఖర్చుతో మంచి వసతులు, అవసరమున్న వసతుల మేర కూడా మనం షెడ్లు వేసుకోవచ్చు. కాబట్టి అలాంటి వాటి మీద దృష్టి పెట్టి మీకు అలాంటి ఏమైనా సూచనలు కావాలంటే సంబంధిత మీ లోకల్గా ఉన్న పశువైద్యాధికారిని కలిసినట్టయితే వాళ్ళు సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మౌలిక వసతుల మీద కూడా చాలా ఎక్కువ ఎత్తున ఖర్చు పెట్టకుండా. నాలుగో ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే వాటి యొక్క మేపు విధానాలు. ఇది చాలా చాలా ఇష్టమైన అండ్ చాలా ముఖ్యంగా దృష్టి పెట్టాల్సిన అవసరం. ఇక్కడ 50 నుంచి 60% పెట్టుబడి అనేది మనకి దానాకు, తిండికే ఖర్చు అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఎంత ఆదా చేసినట్టయితే మనకు అంత లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఇందులో రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు సిటీలో మెయింటైన్ చేసేవాళ్ళు పచ్చిగడ్డి కొంత కొంటారు, ఎండుగడ్డి కొంటారు, దానాతో మెయింటైన్ చేస్తారు. బట్ అది అందులో ఎకనామికల్గా అంత లాభసాటి వ్యవసాయం కాదు. అలాగే ఈ మధ్య పచ్చిగడ్డి, ఎండుగడ్డి మరియు దానా అనేది ఒక శాస్త్రీయ పద్ధతి. తోటలలో ఎండుగడ్డి పెంచి చేయడం అనేది, పచ్చిగడ్డి తయారు చేసుకోవడం అనేది ఉన్నది. కానీ ఇప్పుడున్న భూమిపై ఉన్న అత్యధిక రేట్లు అనేది అది లాభసాటి వ్యాపారంగా కూడా కాదు. సో అక్కడ రైతు సిటీలో పెంచుతున్నాడా లేకుంటే పల్లెటూరులో డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తుండా, అక్కడ భూముల రేట్లు, వసతులు అనేది కూడా దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన కీలకమైన దశ.
పాడి పరిశ్రమలో లాభాలు మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. మార్కెటింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం.
మార్కెటింగ్, మనం తయారు చేసిన పాలను మనం ఎంత రేటుకి అమ్ముతున్నాం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు మనం 40 రూపాయలకు లీటర్ అమ్మినామా, 100 రూపాయలకు లీటర్ అమ్మినామా అంటే ఆ 100 రూపాయలకి 40 రూపాయలకి తేడా 60 రూపాయలు ఏ పెట్టుబడి లేకుండా ఒక రైతాంగం సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి అత్యధికంగా దృష్టి పెట్టాల్సింది ఏంటంటే మార్కెటింగ్. మార్కెట్ ట్రెడిషనల్గా మనము డైరీస్కి కానీ పాలు పోసినట్టయితే ఆవు పాలకి 25 రూపాయలకు సుమారుగా వచ్చే అవకాశం, 25 నుంచి 30, గేదె పాలకైతే 40 రూపాయలు, 45 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఓపెన్ మార్కెట్లో మన దేశీయ ఆవుల యొక్క పాలకు చాలా డిమాండ్ ఉంది. గిరి కానీ తార్పార్కర్ పాలకి 100 రూపాయలకు లీటర్ ఉంది. అలాగే స్వచ్ఛమైన గేదె పాలకు 60 నుంచి 70 రూపాయలు ఉంది. అలాగే జెర్సీ హెచ్ఎఫ్ పాలకు కూడా 40 నుంచి 40-50 రూపాయల రేటు ఓపెన్ మార్కెట్లో అమ్ముకున్నట్టయితే మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఏదైతే మార్జిన్ డైరీకి పోయడానికి బయటకు చేయడానికి మధ్యలో ఉన్న మార్జిన్ ఉందో అది రెడీమేడ్ ఇన్కమ్. కాబట్టి దీని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిందిగా నేను రైతాంగానికి చెప్తున్నాను. ఇలా పాడి పరిశ్రమలకు ఎంటర్ అయ్యే వాళ్ళు ఇవన్నిటి మీద అవగాహన కల్పించుకొని ఒక మొత్తం ఒక నోట్స్ లాగా తయారు చేసుకొని ఒక వెటనరీ డాక్టర్ని, లోకల్గా ఉన్న వెటనరీ డాక్టర్ని కలిసి చర్చించాలి. టెక్నికల్గా నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఇలా చేసినట్టయితే నాకు ఎలా ఉంటుంది, ఇలా శాస్త్రీయత ఉందా, అశాస్త్రీయత ఉందా, ఎలా ఉంటుంది అనేది చాలా చాలా కీలకంగా ఆయన దృష్టి పెట్టుకో. ఒక గేదె సంవత్సరాల కొద్దిగా పాలు ఇవ్వదు, మ్యాక్సిమంగా 10 నెలలు పాలిస్తుంది. కాబట్టి రైతులు మళ్ళీ పునరుత్పత్తిపై చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎలాగనే చూసిన డైరీ ఫార్మ్స్లో ఎలా ఉందంటే పాలిచ్చే గేదెల్ని తెస్తారు, వదిలేస్తారు, అది ఎదకొచ్చింది చూడరు, కట్టింది చూలైంది చూడరు, మళ్ళీ నంది చూడరు. సో 10 నెలల తర్వాత పాలు తగ్గిపోతాయి కాబట్టి ఉండవు. కాబట్టి మరి తర్వాత పాలు ఎట్లా ఏం చేస్తున్నారు, అది అమ్మేస్తున్నారు, కొత్త గేదె కొంటున్నారు. దీనివల్ల మన మార్జిన్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది, అలాగే బ్రీడ్ కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. నేనేమంటానంటే మీరు పునరుత్పత్తిపై ఈనిన తర్వాత, గేదె ఈనిన తర్వాత 3 నెలల లోపల ఖచ్చితంగా అది కట్టాలి. కట్టేలాగా మీరు చర్యలు తీసుకోవాలి. కట్టనట్టయితే లోకల్గా ఉన్న పశు వైద్యుని కలిసి మీరు దాని యొక్క ట్రీట్మెంట్ చేయించి అది కట్టినప్పుడే మీ డైరీ సక్సెస్ అన్నట్టండి. కట్టకపోతే డైరీ లేదు. కాబట్టి ఈ దాని మీద డైరీ ఫామ్ పెట్టిన తర్వాత తీసుకోవాల్సిన చాలా చాలా కీలకమైన దశ. ఎప్పుడు కూడా మనకు గేదె అయితే ప్రెగ్నెంట్ అన్నా ఉండాలి, లేదా పాలిస్తూ ఉండాలి. వెట్టిపోయిన పశువులు 10% కన్నా ఎక్కువ ఉండకూడదు. అంతకన్నా దాటిందంటే మన డైరీ వెనుకకు వెళ్తున్నట్టుగా లెక్క. ఇన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోవడానికి విని చెప్పడానికి నేను పెద్దగా ఉన్నప్పటికి కూడా మీరు ఒక ఎక్సర్సైజ్ చేసినట్టయితే చాలా చిన్న సమస్యనే, ఒక అవగాహనకు పక్కా అవగాహనకు వచ్చి అప్పుడే డైరీ ఫామ్ చేసినట్టయితే మీరు లాభాలు సంపాదిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ.